అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్లో చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే, ఏ విషయంలోనైనా అతను లోతుగా ఆలోచిస్తారు, లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు, ఎక్కడ ఏం జరుగుతుంది అన్నటువంటిది అబ్జర్వ్ చేస్తారు. ఆయన స్టైలు కూడా అలానే ఉంటుంది. మొన్న మధ్యన వైజాగ్లో హోటల్లో ఉండిపోవడము, బయటికి రా పోనివ్వకపోవడము, పైనుంచి చేతులు ఊపుతుంటే ఊపొద్దని చెప్పడం, ఇట్లాంటి సందర్భంలో అక్కడ ఎదురుగా ఉన్నటువంటి ఒక పేమెంట్ విషయంలో ఒక మహిళ జెండా పట్టుకొని బిడ్డనెత్తుకొని నిల్చుంటే అది పెద్ద ఎత్తున వైరల్ కావడము, చివరికి పవన్ కళ్యాణ్ మాట్లాడడం, అలాగే నాగబాబు కూడా మాట్లాడడం, కుటుంబ సభ్యులు మాట్లాడడం, ఈ విషయం చూస్తుంటే తనని నమ్మే వాళ్ళని అంత జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంది కుటుంబం. ఇంకా రెండవది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఉప్పాడ వెళ్తున్న సందర్భంలో రోడ్డు మీద ఒక ఇంటి దగ్గర పవన్ కళ్యాణ్ ఆ రూట్లో వస్తున్నాడని తెలిసి కాన్వాయ్ శబ్దం విని ఒక పిల్లవాడు జనసేన జెండా పట్టుకొని ఊపుతుంటే దాన్ని పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి చూసి అబ్జర్వ్ చేసి కాన్వాయ్ ఆపి దిగి అతనితో మాట్లాడడం జరిగిందండి. తనతో ఉన్న ఆ ప్రేమగా చూసినటువంటి వాళ్ళతో ఆ విధంగా మాట్లాడతారు. అట్లాంటిలో అట్లాంటి ప్రత్యేకత తనలో ఉంది. తనను ప్రేమించినటువంటి, అభిమానించినటువంటి వాళ్ళకి వాళ్ళు ప్రేమను పంచుతారు. ఇట్లాంటి ప్రత్యేకత వాళ్ళకు ఉంది. రాజకీయాలు అనేవి అందరూ చేస్తూ ఉంటారు, కానీ రాజకీయాల్లో ఇట్లాంటి విషయాలే కీలకం. అంటే మనల్ని నమ్మే వాళ్ళని, అభిమానించే వాళ్ళని గుర్తుంచుకోవడం అన్నటువంటిది అదే పవన్ చేసి చూపించారు.